హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు గోదావరిలో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చేపలని ఇప్పుడు మనం నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఆల్రెడీ కడుక్కున్న చేపలే ఇవి తీసి నేను బౌల్లో వేసుకుంటాను. చేపలు కడిగి పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా రెండు ముక్కలుగా చీరుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ తీసుకెళ్ళి ఫిష్ ముక్కల్లో కలుపుకుందాం. చాలామంది ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేయించి ఫ్రై చేస్తారు, కానీ ఒకసారి ఇలా పేస్ట్ చేసి మొత్తం అన్నీ కలిపి పెట్టుకుని నేను చేసే విధంగా మీరు చూసి ట్రై చేసి కర్రీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మిర్చి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు, పసుపు, కారం, నూనె పోసుకొని బాగా తిప్పి కలుపుకుందాం. సరిపడినంత కారం వేసుకుందాం. సాల్టు, పసుపు, నూనె. చేపల కూరకి ఎప్పుడైనా నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఉప్పు, కారం, నూనె, పసుపు బాగా పట్టేలా కలుపుతున్నాను. బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా ఉడికేలా బౌల్లో సరి చేసుకొని ముక్క ఉడికేంత వరకు ఉడకబెడదాం. కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ముక్క ఉడికేంత వరకు ఉడికిస్తాను.
చేపల పులుసుకి చింతపండు నానబెట్టుకుని చేపల పులుసు కర్రీలో వేసుకుందాం. చింతపండు తొందరగా నానడానికి నేను ఇక్కడ ఒక చిట్కా మీకు చెప్తున్నాను. తొందరగా నాని మనం కర్రీ తొందరగా చేసుకోవడానికి కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని మరిగిన నీళ్ళు చింతపండులో వేసుకుని నానబెడితే తొందరగా నానుతుంది. చింతపండు గుజ్జు కూడా బాగా వస్తుంది. వేడి వాటర్ని చింతపండులో పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు చేపల పులుసులో కావాల్సిన మసాలా నేను మిక్సీ పడుతున్నా. మసాలాలు జీలకర్ర, వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ మెంతులు, చాలా తక్కువ, ఎందుకంటే చేపల పులుసులో మెంతులు వేసుకొని ఈ మూడు పేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా పొడి వేస్తారు. అది కాదు, ఒక్కసారి జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు పేస్ట్ చేసి చేపల పులుసులో వేసి తిని టేస్ట్ చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మా గోదావరి సైడ్ అయితే ఇలా చేస్తాం. మసాలా మిక్సీ పడుతున్నా, కొంచెం వాటర్ పోసి పైన పేస్ట్ కింద చేస్తా. మసాలా పేస్ట్ చేసేసాను. ఇది పక్కన పెట్టుకుని ఒకసారి చేప ముక్క ఉడికిందో లేదో చూస్తాను. ఇప్పుడు కూర ఎలా ఉందో చూస్తున్నా. గట్టి పెట్టి ఎప్పుడు చేపల కూరలు తిప్పకండి, ఇలా తిప్పండి, చేప ముక్క విడిపోకుండా ఉంటుందండి. ముక్క ఉడికింది. దీంట్లో చింతపండు పులుసు వేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకున్నాను కదండి. దగ్గర పడిన తర్వాత మనం ఆడిన ఎల్లుల్లిపాయ, మెంతులు, జీలకర్ర పేస్ట్ దీంట్లో వేస్తాను. కూర ఉడికింది. ఇప్పుడు ఇందాక ఎల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని తిప్పుదామండి, కలుపుకుందాము. మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు ఉడికించుకుందామండి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం పైన. స్మెల్ అయితే మామూలుగా లేదండి. తినడానికి వేడివేడిగా కూర రెడీ అయిపోయింది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర మీరు వండి టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Thanks అండి.